ఈరోజు సండే అని మా ఇంటికి కూతురు, అల్లుడు, మనవాళ్ళు వచ్చినారండి. చూడండి, మనతోటలో గెనిసిగడ్డలు పాదేస్తున్నాను. అందులో గెనిసిగడ్డలు హార్వెస్ట్ చేసుకున్నారు. అలాగే చికెన్ తెస్తే కట్టెల పొయ్యి మీద చేసుకోవాలని మా అమ్మాయి చికెన్ కట్టెల పొయ్యి మీద చేసింది ఈరోజు. నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. చూడండి, ఎంత టేస్టీ అయిన చికెన్ కర్రీని ఈరోజు చేసింది. చూసేద్దామా మరి, వీడియోలోకి వెళ్ళిపోదామా? మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను.
ఇది చూడు. ఎగ్గడ్డ ఎగ్గడ్డ.
అది ఏంది? కోడిపిల్ల.
కోడిపిల్ల. వాడు బాగా ఇస్తాడు చూడు నీకు నెరేషన్. కూర్చో కూర్చో, ఆడే కూర్చో.
ఏంటంటే చెప్పులా?
ఉప్పు ఉప్పు, చక్కెలు కాదు, ఉప్పు.
ఉప్పు చెప్పులా?
ఉప్పు.
ఉప్పు అంటే ఉప్పు తక్కువ ఉప్పా?
కాదు, మామూలు.
మామూలు ఉప్పు అంటే అంటే
అంటే
మామూలు మామూలు ఉప్పా? తింటా మీరు?
తినకూడదు.
బిర్యానీ ఆశ.
Chicken chicken.
అమ్మ, నాకు చికెన్.
చేస్తాందా ఈడ? పచ్చి తినేస్తావా?
పచ్చి రొట్టు మూడే తింటాను. పంపించలేదు అమ్మ.
ఏం కనిపించలేదు? కనిపించలేదు చికెన్ ఇంకా కనిపించలేదమ్మా. మేము చికెన్ చేస్తున్నాము పొయ్యి మీద. రండి రండి తిందాం చెప్పు. తిందాం.
Hello. Hello. How are you? I am fine.
డిషుమ్ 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 డిషుమ్.
ఈడ కూర్చొని తిని పెట్టాలి.
డాడీ వచ్చినా చూడాడా?
లేదు. తాత, తాత, అమ్మ, తాత చేసి గేట్ తాత.
సరే. అవును, అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేయలేదు నేను. మొత్తం వేసేయాలన్నా వద్దు కదా?
వేసి.
వేసేసేదా?
లేదు, 2 స్పూన్లు.
మమ్మీ, అంటే మనము మన ఇద్దరిని చెస్ ఆడేది కూడా పెడతాము.
సరే.
ఏందమ్మా అది?
అది టమోటా.
బిర్యానీ లేదా?
బిర్యానీ లోపల అవుతాం.
ఉమా, ఉమా, ఉమా.
దిగు కిందకి పప్పుతో. ఇమా చూడు చూడు.
సూపర్ టేస్టీ టేస్టీ చికెన్ సింపుల్గా చాలా బాగా వచ్చిందండి. నేను ఇంట్లో చికెన్ బిర్యానీ చేస్తే మా అమ్మాయి కట్టెల పొయ్యి మీద chickencurry చేసింది. ఈ సండే హ్యాపీగా పిల్లలతో ఇలా ఎంజాయ్ చేసాం.
మేము వచ్చి 10 రోజులు కూడా
మా అమ్మాయి వచ్చిందండి మా ఇంటికి, గెనిసిగడ్డలు హార్వెస్ట్ చేస్తున్నది.
యా యా.
అక్కడ ఎన్ని చీమలు వచ్చేసినాయో. మమ్మీ ఆడు.
సైజు రాలా.
ఎరా బుడింకాయ, ఇదేం పని నీకు? కనిపించింది.
ఎతుకుతా ఉన్నాడు నా చిన్న మనవడు. గెన్సిగడ్డలు యాడుండాయి?
గెనిసిగడ్డల వేట.
స్వీట్ పొటాటో, స్వీట్ అంటే వీడికి ఇష్టం, అందుకే స్వీట్ పొటాటోని ఎతుక్కుంటా అన్నాడు అమ్మ కొడుకు.
అమ్మా లేలే. నీకొక్కలి,
దొరికిందా?
నాకొక్కలి ఎక్కల నాకు లేలు.
ఆ పక్కుండా
మట్టి లాగేయకూడదు నన్ను ఫస్ట్ పక్కన మట్టి లాగాల.
అమ్మ కొడుకు గెన్సుగడ్డల వేట చేస్తున్నారు, వేట.
లాగు.
గెన్సుగడ్డలు హార్వెస్ట్. అబ్బా సూపర్.
అది. రే అన్న చేయి గుచ్చేస్తారా నువ్వు ఓడిగా?
అది ఇరిగిపోయింది పాప కరిణి, వేరే ఎత్తుకు.
మళ్ళీ
ఇరిగిపోయింది పాప కరిణి.
ఇరిగిపోయింది అయితే పర్లే.
ఇంకా చూస్తా.
చేయితో లోడు ఎత్తు దాన్ని, కొంచెం మట్టిది
కింద కింద లోడతా.
చూపించండి ఈ అని.
పెట్టు, నాకంత తీగల.
గెన్సుగడ్డలు లోడుకొని తీసుకొస్తున్నా చూడండి మా అమ్మాయి. తట్ట నిండిపోయింది, ఇంకా తీసుకొచ్చేయమ్మా. చూడండి ఎన్ని గెన్సుగడ్డలు ఉన్నాయో. ఓ సూపర్ హార్వెస్ట్ ఈరోజు గెన్సుగడ్డలు.
అమ్మమ్మ, నువ్వు బాగా సబ్స్క్రైబ్ అని చెప్పు.
మా అమ్మాయి వాళ్ళ ఊరికి తీసుకెళ్ళడానికి తీసుకునింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి బంధువులకి షేర్ చేయండి. Thank you, love you all, bye bye.